సౌండ్ చేయొద్దండి. Happy birthday. Cake పోయింది.
ఈరోజు నా మిత్రుడు, నా ప్రాణ స్నేహితుడు, ఎప్పుడు కూడా కానీ ఇన్ని నాళ్ళ పరిచయంలో తను లేని కార్యక్రమం అంటూ ఉండదు. నేను చేసే ప్రతి దాంట్లో కూడా తన పాత్ర అనేది ఎప్పుడూ ఉంటుంది. నిష్కల్మషంగా, నిస్వార్థంగా స్నేహం కోసం విలువిచ్చి ఎప్పుడూ కూడా ఆ శ్రీకాంత్ అంటే ఆ ముందుండాలి. ఎలాంటి కార్యక్రమం అయినా, అది సేవా కార్యక్రమం కావచ్చు, లేదంటే ఎలాంటిదైనా, ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా కానీ నేను ఉన్నానంటూ ఎక్కడే కానీ తన పేరు కానీ ఎలాంటిది ఆశించకుండా సహాయం చేసేటటువంటి వ్యక్తి మా మిత్రుడు పెంచల రాజుకి ఈరోజు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఆయన చిన్న వయసులో నుంచి కూడా కష్టాల నుంచి ఎదిగి చిన్న చిన్న అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ, అలాగే ఎక్కడ ఎవరికి ఏ ఆపద వచ్చిందన్నా కానీ అది కులమా, మతమా, ప్రాంతమా, రాజకీయ పార్టీనా అనేది ఇలాంటివి ఏది కూడా చూడకుండా తన పేరు ఎలాంటిది ఆశించకుండా సహాయం చేసేటటువంటి వ్యక్తి నా మిత్రుడు పెంచల రాజు. నువ్వు అంచెలంచెలుగా వెతుకుతూ ఎంతో మందికి నువ్వు ఉపాధి కల్పిస్తూ అందరికీ సహాయం చేసే దాంట్లో నువ్వు ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు రాజు. Happy happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Raju.
Tissue తెస్తాను టిష్యూ.
Tissue tissue తీసేది. Happy birthday master.
Spoon ఉన్నా చూడనా?
ఏం కాదు, అది దాన్ని కట్ చేసి చేత్తో.